సువికావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహన రంగ సువ్విలాలి. సువికావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహన రంగ సువ్విలాలి. పచ్చని తోరణాల పందిరి ముంగిట వేసి అందమైన రంగవల్లులలంకరించి నాదస్వర వాద్య ఘోషనాయిలు స్వరము జేయ స్వర్గమయనమ్మ గృహము అవనియందు. పెళ్లి పేరంట వేడుకలను ఘనముగా జేయ బంధువులు తరలి రమ్మ వరుని ఇంటికి. చందమామ వన్నెలొలుకు వరుని ముఖము బిడియమందు సంబరాలు అంబరానికేగుతుండెను. సౌభాగ్య పడతులంతా అంటే మీరే మంచిగా రెడీ అయ్యి ఫోటోలు పడాలని, వీడియోలు పడాలని. సౌభాగ్య పడతులంత సౌందర్యము చేసుకొని సుంకించే ధాన్యంబును సుహాసంబునా. సువిగానానికి రోకలి తాళము వేయగా గలగల గాజులే గల్లు మానెను. అమ్మా గలగల గాజులే గల్లు మానెను అంటున్నాయా? దంచుతుంటే దంచి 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 అలసి సొలతి దాహముందె వనితలంతా విసురులు విసిరి విసిరి అలసటొందిరి. విసిరిన పసుపు నందు మంచి యాజ్యమును చేర్చి మంగళంబు చేసే వరుని తనువునంతయు. మంగళాకారునికి మంగళహారతులొసగి మంచి చమురుని వరుని మాడకంటెను. వంటలు అప్పడాలు వడియాలు శ్యామకూర వంటకాలు, అప్పడాలు వడియాలు శ్యామకూర వంటకాలు, తీయనైన భక్ష్యములు తీపి బూరెలు. బూరెలు చేసిరమ్మ. తీయనైన భక్ష్యములు తీపి బూరెలు. బంధుమిత్రులంతా కలిసి బంతి భోజనాలు చేసి, బంధుమిత్రులంతా కలిసి బంతి భోజనాలు చేసి దివెనలు ఇచ్చిరమ్మ పెండ్లి కొడుకుకు. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహాన రంగ సువ్విలాలి, సువిమోహాన రంగ సువ్విలాలి. చాలమ్మ బాగా అలసిపోయారు. ఆ చేతులు గుంజుతున్నాయి. పసు పసుపు మీరే వేసిర్రు, వసి వడ్లు దంచి బియ్యం మీరే చేసిర్రు ఇప్పుడు తలంబ్రాలకని, అంతేనా? తర్వాత మీరే ఇసిరేరు, పసుపు మీరే ఇసిరేరు, పచ్చపిండి మీరే ఇసిరేరు.